ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. తిరుమల తిరుపతి లడ్డూ ప్రసాదంలో నెయ్యి కల్తీ విషయం మీద వైసీపీకి టీడీపీకి మధ్య మాటల యుద్ధం నడుస్తుంది. నిన్న కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. సిబిఐ సిట్ రిపోర్ట్ ప్రకారం యానిమల్ ఫ్యాట్ నిర్ధారణ కాలేదు కాబట్టి ఆ రిపోర్ట్లో, ఆ ఛార్జ్షీట్లో వాళ్ళ పార్టీ నాయకులు వైవి సుబ్బారెడ్డి గారు కానీ భూమన కరుణాకర్ రెడ్డి గారు కానీ నిందితుడిగా రేరు కాబట్టి, వాళ్ళ మీద కేసులు బుక్ కాలేదు కాబట్టి మేమే తప్పు చేయనట్టే, మా వాళ్ళు ఏ తప్పు చేయనట్టే, అసలు తప్పే జరగనట్టు అనేది జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్న వర్షన్. కానీ ఏ ఛార్జ్షీట్ ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ మాట్లాడుతున్నారో అదే సిబిఐ సిట్ ఛార్జ్షీట్లో చాలా క్లియర్గా ఉంది తప్పు జరిగింది అని. నెయ్యి కాని నెయ్యిని, నకిలీ నెయ్యిని, పామాయిలు కెమికలు కలిపినటువంటి ఒక రసాయన పదార్థాన్ని నెయ్యిగా నమ్మించి లడ్డూలు తయారు చేశారు అనేటువంటిది సిట్ రిపోర్ట్ చాలా క్లియర్గా చెప్తుంది. మరి దీనికి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తారు అంటే ఇక్కడ హిందువుల మనోభావాలు అనేటువంటి విషయం ముందుకు వస్తూ ఉంది. సరే, ఆ విషయం మాత్రమే కాదు, ఇంకా మాట్లాడుకోవాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. ఒక్కసారి మనోభావాల అంశం కూడా పక్కన పెట్టి ప్రాణాలు అనేది కూడా మాట్లాడుకోవాలి. ఎందుకంటే అరవై ఎనిమిది అరవై ఎనిమిది లక్షల కేజీల పామాయిలు కెమికల్ పదార్థాన్ని నెయ్యిగా నమ్మించి ఇరవై కోట్ల లడ్డూలు తయారు చేశారు అనేది సిట్ ఛార్జ్షీటు చెప్తున్న అంశం. అంటే ఈ అరవై ఎనిమిది లక్షల కేజీల కెమికల్ పదార్థం దేవుడి ప్రసాదం రూపంలో మన బాడీలోకి వెళ్ళిపోయింది. దేవుడి ప్రసాదాన్ని మనం తీసుకున్నాం కదా, మన బాడీలోకి వెళ్ళిపోయింది. అది ఇక్కడ మనం ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు మన డాక్టర్స్ చెప్తూ ఉంటారు, బయట పాల ప్యాకెట్లు కొని పిల్లలకు తాపించకండి, ఎందుకంటే పాలతో పాటు కెమికల్ కలుపుతారు. బయట జనాలకు కావాల్సినంత పాలు గేదెల నుంచి ఆవుల నుంచి సేకరించడం లేదు డైరీలు. జనానికి సరిపోయేంత పాలు ఆవులు గేదెలు ఇవ్వలేవు కూడా. కానీ ఎలా అందరికీ పాలు సప్లై చేస్తున్నాయి, ఎన్ని పాలు ప్యాకెట్లు కావాలని ఎలా దొరకగలుగుతున్నాయి అంటే ఒరిజినల్ పాలతో పాటు కెమికల్ కలిపి ప్రాసెసింగ్ చేసి మనకు అమ్ముతున్నారు. ఆ పాలతో పాటు కెమికల్ ఉంటుంది కాబట్టి ఆ పాలను పిల్లలకు తాపించకండి, మీరు కూడా ఎక్కువ తాకండి, బయట పాల ప్యాకెట్ వాటం తగ్గించండి, వీలంత వరకు ఒరిజినల్ గేదె పాలు ఒరిజినల్ ఆవు పాలు తెప్పించుకోవడానికి ప్రయత్నం చేయండి అవకాశం ఉన్నంత వరకు అని డాక్టర్లు చెప్తూ ఉంటారు. కానీ ఇక్కడ అసలు అదంటే కనీసం పాల ప్యాకెట్లో కెమికల్ కలుపుతారు, పాలలో కెమికల్ కలుపుతారు. కానీ ఇక్కడ పాలు లేవు, వెన్న లేదు, అంతా డైరెక్టు ఒక రసాయన పదార్థం, డైరెక్ట్ రసాయన పదార్థం. పాలల్లో కెమికల్ కలపటం వేరు, అసలు పాలు లేకుండా, వెన్న లేకుండా, వెన్న నుంచి తీసే నెయ్యి లేకుండా డైరెక్ట్ రసాయనాలతో నెయ్యి అనేటువంటి ఒక పదార్థాన్ని తయారు చేయటం వేరు. డైరెక్ట్గా రసాయనాలతోటి పామాయిల్ కలిపి ఒక రసాయన పదార్థాన్ని తయారు చేసి దాన్ని లడ్డూల్లో కలిపి మనకి పంపించారంటే అది ఎంత డేంజర్ కావాలి ఇంకా మీరే ఆలోచించండి. మనం బయట కొన్న పాల ప్యాకెటే డేంజర్ అనుకుంటే దాంట్లో కనీసం కొన్ని పాలు ఉంటే పాలతో పాటు కొంత కెమికల్ ఉంటుంది. ఇక్కడ ఏమీ లేదు, డైరెక్ట్ కెమికలే. ఇప్పుడు ఇది ఎంత డేంజర్ కావాలి మనకి, మన ఆరోగ్యాలకి. సో ఒక రకంగా ఒక దారుణం, ఒక దారుణం అంటే ఇదేమన్నా హిందువుల ప్రాణాల మీద జరిగినటువంటి కుట్ర, వైసీపీ ఇలా చేసిందా ఏమన్నా? సో ఏదైనా మనం ఆలోచించాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఇది ఒక అనుమానం మాత్రమే, ఇప్పటికైతే అనుమానం అనే చెప్తున్నాను. ఎందుకంటే నిర్ధారించే అవకాశం మన చేతిలో లేదు కాబట్టి, మన ఎంక్వైరీ సంస్థలు కాదు కాబట్టి మనకున్నటువంటి అనుమానాలని ప్రభుత్వం ముందు, ఎంక్వైరీ సంస్థల ముందు పెట్టగలం కాబట్టి ఒక అనుమానాన్ని మాత్రం లేవనెత్తుతున్నాను. ఒక బాధని, ఒక ఆవేదనని, ఒక భయాందోళన మాత్రం మనం లేవనెత్తగలం. అరవై ఎనిమిది లక్షల కేజీల డైరెక్ట్ కెమికల్ని ఇరవై కోట్ల లడ్డూల్లో కలిపి మనకి దేవుడి ప్రసాదంగా పంపిణీ చేశారు అంటే దేవుడి ప్రసాదాన్ని చాలా ఇష్టంగా, అత్యంత పవిత్రంగా మనం తీసుకుంటాం. ప్రసాదాన్ని తినేటప్పుడు కూడా చెప్పులు ఇడిసి కళ్ళకు అద్దుకొని తింటాం. అత్యంత పవిత్రంగా మనం దాన్ని భావిస్తాం. దాన్ని కల్తీ చేశారంటే ఏం చెప్పుకోవాలి? ఇది నేను అనుకోవటం రెండు వందల యాభై కోట్ల కోసం చేసినటువంటి పని కాదు. ఇది రెండు వందల యాభై కోట్ల కోసం చేసిన పని కాదు, హిందువుల మనోభావాల మీద జరిగినటువంటి కుట్ర నేను అనుకుంటున్నాను. ఎందుకు అనుకుంటున్నానంటే ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం నిబంధన మార్చి మరి ఏఆర్ డైరీ అనేవాడికి టెండర్ అప్పచెప్పాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? నిబంధనలు మార్చి టెండర్ ఎందుకు అప్పచెప్తారండి? లాజిక్గా ఆలోచించండి. అసలు నిబంధనలు ఎందుకు మార్చాలి? నిబంధనలకు అనుగుణంగా టెండర్ ఎవరైతే తక్కువ వాడుకుంటారో, నెయ్యి ఎవరైతే తక్కువ సప్లై చేస్తూ ఉంటారో వాళ్ళకి టెండర్ అప్పచెప్తే అది వేరే విషయం. కానీ నిబంధనలు మార్చి మరి ఏఆర్ డైరీకి అప్పచెప్పారు. నిబంధనలు ఎందుకు మార్చాల్సి వచ్చింది? ఏ నిబంధనలు మార్చారు? పాల సేకరణ కెపాసిటీ నాలుగు లక్షలు ఉండాలి. ఆవు పాల సేకరణ నాలుగు లక్షల లీటర్లు సేకరణ కెపాసిటీ ఉంటే వాళ్ళు మాత్రమే టెండర్లో పాల్గొనాలి. అది ఎత్తేశారు. పాల సేకరణ కెపాసిటీ లేదు లేకపోయినా సరే టెండర్లో పాల్గొవచ్చు. అసలు పాలు సేకరణ లేనివాడు నెయ్యి ఎలా సప్లై చేస్తాడు? లాజిక్గా ఆలోచించండి. పాల సేకరణ లేనివాడు నెయ్యి ఎలా సప్లై చేస్తాడు? మినిమం కామన్ సెన్స్ కదా. పాలు లేనివాడు నెయ్యి ఎలా సప్లై చేయగలడు? అంటే టెండర్ ఒప్పచెప్పేటప్పుడే చాలా పిక్చర్ క్లియర్గా మోసానికి రెడీ అయ్యి, మోసం జరిగినా సరే ఓకే చేయటానికి సిద్ధమయ్యి టెండర్ వాడి చేతిలో అప్పచెప్పారా? అంటే మోసానికి బీజం నిబంధన మార్చినప్పుడే జరిగింది. ఇంకోటి నిబంధన కూడా రెండు వందల యాభై కోట్ల టర్న్ ఓవర్ ఉండాలని ఉంటుంది ఒక కంపెనీ టెండర్లో పాల్గొనాలంటే. దాన్ని నూట యాభై కోట్లు ఉంటే సరిపోయిద్దని మార్చారు. ఎందుకు మార్చారు? అసలు నిబంధనలు మార్చి మరీ టెండర్ పిలవటం ఏంటి? ఇప్పుడు నిబంధనల ప్రకారం తక్కువకి ఎవరైతే కోడ్ చేస్తారో, తక్కువకి నెయ్యి సప్లై ఎవరు చేస్తామంటారో వాళ్ళకి ఇస్తే ఓకే, సరే తర్వాత వాడు నెయ్యి కల్తీ చేశాడా లేదా అదో అదో రకం. కానీ ముందే నెయ్యి కల్తీకి బీజం పడింది, పునాది పడింది ఎక్కడ అంటే నిబంధనల మార్పులోనే. ఇది ఎవరు మాట్లాడలేకపోతున్నారు. అలాగే భక్తుల ఆరోగ్యానికి ఇబ్బంది జరిగింది అనేటువంటి విషయాన్ని కూడా ఎవరు సరిగ్గా మాట్లాడలేకపోతున్నారు. కానీ ఏదేమైనా ఇది ఆలోచించాల్సిన విషయం. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.
ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.